రాజు అనే యువకుడు చిన్న ఊరిలో పెరిగాడు. చదువు బాగా ఉన్నా జీవితంలో ఏం చేయాలి అన్న నిర్ణయం మాత్రం అతనికి స్పష్టంగా ఉండేది కాదు. కుటుంబ పరిస్థితులు బాగా లేకపోవడంతో ఏ పని దొరికితే అది చేస్తూ ముందుకు వెళ్ళాలి అనేదే అందరి మాట. కానీ రాజు మనసులో మాత్రం ఏదో పెద్దగా సాధించాలన్న కల. నిద్రపోవడమే కాదు, ఏదో ఎప్పుడూ అతనిని మేల్కొలుపుతూ ఉండేది. ఒకరోజు రాజు బస్టాండ్లో కూర్చొని నా దారి అసలు ఏది అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అప్పుడు అక్కడికి ఓ పెద్దవాడు వచ్చి అతని పక్కన కూర్చున్నాడు. రాజు ముఖాన్ని చూస్తూ ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది అని అడిగాడు. ఆయన్ని ఇలా అడిగాడు. ఏమయ్యా, ఏం ఆలోచిస్తున్నావు ఇంతగా అని రాజుని అడిగాడు. రాజు నిజంగానే ఉన్నట్టుండి అతనితో ఇలా అన్నాడు. ఎక్కడికో చేరాలని ఉంది, కానీ ఏ దారిలో వెళ్ళాలో తెలియడం లేదు సార్ అని అన్నాడు. పెద్దవాడు చిరునవ్వు నవ్వి చెప్పాడు. బిడ్డా, జీవితం నీకు ఎన్నో దారులు ఇస్తుంది. కానీ ఏ దారి ఎంచుకోవాలో నిర్ణయించేది నువ్వే. ధైర్యంగా తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ తప్పు అవ్వదు. తప్పు అవుతుందేమో కానీ నీకు కొత్త మార్గం మాత్రం చూపుతుంది. ఈ మాటలు రాజుని హృదయంలో నాటుకుపోయాయి. ఆ రోజు ఇంటికి వెళ్తూ అతను తన జీవితంలో మొదటిసారి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్నాడు. తాను ఎప్పటినుంచో ఇష్టపడే డిజైన్ పనిలో కెరీర్ నిర్మించాలని, స్టార్ట్ చేయాలని అనుకున్నాడు. అతను కోర్సులు చేశాడు. రాత్రింపవళ్ళు ప్రాక్టీస్ చేస్తూ, ఎవరు అడ్డుపడినా పట్టు వదలకుండా, ఎవరు నవ్వినా అతను ఆగలేదు. 2 సంవత్సరాల తరువాత అతనికి ఒక పెద్ద పేరున్న కంపెనీలో అతనికి ఉద్యోగం వచ్చింది. అతను చేసిన డిజైన్లు బాగా గుర్తింపు పొందాయి. ఊరిలో ఉన్నవారు కూడా గర్వపడే స్థాయికి అతను ఎదిగాడు. ఒకరోజు అదే బస్టాండ్ వద్ద ఆ పెద్దవాడిని రాజు మళ్ళీ చూశాడు. రాజు ఆయన పాదాలకు వాలి నమస్కారం చేశాడు. సార్, మీరు అప్పుడు ఆ మాట చెప్పకపోతే నేడు నేను ఇలా అయ్యేవాడిని కాదు. అతను చిరునవ్వుతో అన్నాడు. నాన్న, మాటలు మార్గం చూపించగలవే కానీ నడిపించింది నువ్వే, నడిచింది నువ్వే. అదే నిజమైన విజయం. రాజు ఆకాశం వైపు చూస్తూ అనుకున్నాడు. జీవితం అవకాశాలు ఇస్తుంది, కానీ యాత్ర కొనసాగించింది మన నిర్ణయాలే నిర్ణయిస్తుంది అని అనుకున్నాడు. ఆ రోజు ఇంటికి చేరుకున్న రాజు తన గదిలో ఒంటరిగా కూర్చొని చాలాసేపు ఆలోచించాడు. జీవితంలో ఎన్నోసార్లు భయం అతనిని వెనక్కి నెట్టింది అతనికి అర్థమైంది. కానీ ఒకసారి ధైర్యం చేసి ముందడుగు వేస్తే దారులు ఎంత అందంగా విప్పుకుంటాయో రాజు జీవితం అతనికి బాగా నేర్పించింది.
అతను తన కుటుంబాన్ని బాగా చూసుకున్నాడు. ఇప్పుడు ఆయన సంపాదనతో వాళ్ళ ముఖాల్లో నవ్వులు మెరిసిపోయాయి. ఒకప్పుడు తనపై సందేహపడ్డవారు ఇప్పుడు అతని విజయాన్ని చూసి అతనితో నేర్చుకోవాలనుకుంటున్నారు. రేపటి కోసం ఆశలు, అచంచల విశ్వాసం రాజు హృదయంలో బాగా నిండిపోయాయి. రాజు తన డైరీలో చివరగా ఇలా రాసుకున్నాడు. జీవితం అందరికీ అవకాశాలు ఇస్తుంది. కానీ విజయానికి దారి చూపేది ఒక నిర్ణయం. ఆ నిర్ణయం నా దారి నేనే ఎంచుకుంటా అన్న ధైర్యం. ఆ మాటలతో రాజు తన కొత్త ప్రయాణాన్ని మరింత గాఢంగా ప్రారంభించాడు. ఇలా అతని కథ మన అందరికీ ఒక సందేశంగా నిలిచింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.